అనంతపురం జిల్లా నార్పల మండలం, ఇందిరమ్మ కాలనీ. మాకు రోడ్లు, కరెంట్లు ఏవి లేవు. మాకు కరెంటుతో చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్లు లేవు. మాకు పోల్లు కావాలని కోరుతున్నాము. మాకు రోడ్లు కావాలా, కాలువలు కావాలా, మాకు అవి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. చిన్న పిల్లలకి స్కూళ్ళు లేవు. పోవాలంటే 2 కిలోమీటర్లు పోతున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. గుంతలు అవన్నీ నీళ్లు, వర్షం వస్తే గుంతలు గుంతలు ఉంటాయి. ఆ గుంతల్లో నీళ్లు, చిన్నపిల్లలు దిగి చాలా జలుబులు చాలా అవుతున్నాయి. న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
జై భీమ్. ఈరోజు నార్పల మండలంలో ఇందిరమ్మ కాలనీలో, ఆ కాలనీలో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఓసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే అక్కడ రోడ్లు, సిసి రోడ్లు వేయలేని పక్షంలో వాళ్ళకి ఆ ఊర్లోకి, నార్పల మండలంలోకి, ఆ ఇందిరమ్మ కాలనీలో నుంచి అక్కడ పోవడానికి చాలా ఇబ్బందికరంగా కూడుకుంది. కరెంటు కూడా చాలా ఇబ్బందికరంగా కూడుకుంది. కరెంటు పోల్లు లేవు, వీధి లైట్లు కూడా లేవు. ఇట్లా వీళ్ళు ఎంతో ఇబ్బందికరం కూడా పడుతున్నారు. స్కూల్ పిల్లలు కూడా పిల్లలకు పోవాలా అని, స్కూల్ పోవాలన్నా కానీ ఇబ్బంది కూడా చాలా పడుతున్నారు. ఇదే కాకోకుండా ప్రతి ఒక్కటి చాలా అధికారులకు ఎన్నో సార్లు పోయి ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, ప్రతి ఒక్క అధికారికి పోయి ఇస్తున్నా కానీ వీళ్ళ మీద నిర్లక్ష్యంగా చూస్తున్నారు తప్పితే వీళ్ళ పరిష్కారం చేద్దాము, వీళ్ళ పేదరికం ఉండే వ్యక్తులకి న్యాయబద్ధంగా ఏదైనా చేద్దామనే విధానంగా ఒక అధికారి కూడా కనపడడం లేదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదే కాకోకుండా భారతీయ భీమ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి సాకే ఓబ్లేస్, నేను వ్యవస్థాపక అధ్యక్షుడు జై భీమ్ రామంజన్ అన్న గారికి మా దృష్టికి తీసుకొని వచ్చిన తర్వాత మేము ఈ పొద్దు స్పందన సోమవారం నా పొద్దు కలెక్టర్ సార్కి వినతిపత్రం ఇచ్చేకని వచ్చాము. వచ్చిన తర్వాత కూడా ఆయనకి ఇచ్చిన తర్వాత ఇలాంటివి పరిష్కారం చేసి వాళ్ళకు ఒక న్యాయబద్ధంగా చేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.